అంటే ప్రజలను మీరు పనికిరాని పథకాలను ప్రవేశపెట్టి సోమరిపోతుల్లా తయారు చేసింది మీరు. మేము రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి 2 లక్షల రుణమాఫీ చేసినాం ఏకకాలంలో. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా, స్త్రీ శక్తి, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిందో ఈ 5 సంవత్సరాలలో తప్పనిసరిగా మేము చేసి చూపిస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు 10 సంవత్సరాల్లో గ్రూప్ 1 ఎగ్జామ్స్ పెట్టారు. ఎన్నిసార్లు పెట్టాల్సి వచ్చింది? ఒక్కసారైనా రిజల్ట్ బయటికి ఇవ్వగలిగిరా? ఒక్కసారి కూడా ఇవ్వలేరు. అదే మేము గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టినాం, రేపు మార్చి 31వ తారీఖు లోపు పోస్టింగ్లే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రూప్ 3, గ్రూప్ 4 రిజల్ట్స్ అవుట్ అయినాయి. ఇప్పటికీ నోటిఫికేషన్ లేచి 50,000 పైచిలకు ఉద్యోగస్తులను నియమింపడం జరిగింది. మరి 10 సంవత్సరాలలో మీరేం చేసిర్రు? ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీరు విమర్శలు చేయడం, F1 rice కింద మీరు ఎంత కుంభకోణం జరిగింది, కాళేశ్వరం కింద హరీష్ రావు ఎంత లెక్కలు బయటకు తీసుకొస్తాం. మీరు మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీని విమర్శించినట్టయితే ఖబర్దార్, దేనికైనా సిద్ధం కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ కార్యకర్తలు మీరు పాలించిన 10 సంవత్సరాలు కూడా ఎక్కడికి పోకుండా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని కాంగ్రెస్లోనే ఉంటూ కాంగ్రెస్ సైనికుల్లా పనిచేశారు. అలాంటి సైనికులు ఇప్పటికీ మీ అంతు చూడడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ప్రతిపక్షం లేకుండా చేసిర్రు, కానీ మేము ప్రతిపక్షాన్ని ఉంచుకొని మేమేమన్నా తప్పిదాలు చేస్తే వాటిని గుర్తు చేయడానికి అని చెప్పి పెట్టుకుంటే ప్రతిపక్ష నాయకుడే అసెంబ్లీలో కనిపించడం లేదు. మీరు ఎక్కడున్నా దొర.